అందరికీ శుభోదయం. నా పేరు జాహ్నవి. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను సవర్ణ దీర్ఘ సంధి గురించి చెప్పబోతున్నాను. మొదట సంధి అంటే ఏందో తెలుసుకుందాం. పూర్వ పరస్వరాలకు పరస్వరం ఏకాదేశమగుటను సంధి అంటారు, లేదా రెండు పదాల కలయికను సంధి అంటారు. సంద సంధిలోని మొదటి పదాన్ని పూర్వపదం పూర్వపదమని, రెండవ పదాన్ని పరపదమని అంటారు. పూర్వ పూర్వపదంలోని చివరి అక్షరంలో ఉన్న స్వరాన్ని పూర్వస్వరం అని అంటారు. పరస్వరంలోని మొదటి అక్షరాన్ని పరస్వరం అని అంటారు. సంధులు రెండు రకాలు. అవి సంస్కృత సంధులు, తెలుగు సంధులు. సంస్కృత పదాలను విడదీస్తే వచ్చేవే సంస్కృత సంధులు. తెలుగు పదాలను విడదీస్తే వచ్చేవే తెలుగు సంధులు. ఇప్పుడు నేను సంస్కృత సంధుల్లో ఒకటైన సవర్ణ దీర్ఘ సంధి గురించి చెప్పబోతున్నాను. ఆ, ఈ, ఊ, రులకు సవర్ణాలైన అచ్చులు పరమ పరమై అయినప్పుడు దీర్ఘం ఏకాదేశం అవుతుంది. సవర్ణాలు అంటే సమానమైన అచ్చులు. అవి ఆ ప్లస్ ఆ, ఆ ప్లస్ ఆ, ఈ ప్లస్ ఈ, ఈ ప్లస్ ఈ, ఊ ప్లస్ ఊ, ఊ ప్లస్ ఊ, రు ప్లస్ రు, రు ప్లస్ రు. దీర్ఘాలు. ఆకు దీర్ఘాక్షరం ఆ, ఈకు దీర్ఘాక్షరం ఈ, ఊకు దీర్ఘాక్షరం ఊ, రుకు దీర్ఘాక్షరం రు. అచ్చులు. అచ్చులు అనగా ఆ నుండి ఔ వరకు ఉన్న అక్షరాలని అచ్చులు అని అంటారు. సవర్ణ దీర్ఘ సంధికి ఉదాహరణ దేవాలయం, దేవా ప్లస్ ఆలయం, ఆ ప్లస్ ఆ is equals to ఆ. కవీశ్వరుడు, కవి ప్లస్ ఈశ్వరుడు, ఈ ప్లస్ ఈ is equals to ఈ. మధుపేతుడు, మధు ప్లస్ ఉపేతుడు, ఊ ప్లస్ ఊ is equals to ఊ. పితృణం, పితృ ప్లస్ రుణం is equals to రు ప్లస్ రు is equals to రు. ధన్యవాదాలు.